హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SRJ మెక్ ఛానల్. ఇందులో మనకు కనిపిస్తున్నది యూనికాన్ బైక్. అన్న వాళ్ళు ట్రైన్కి మన దగ్గరికి పార్సిల్ పంపించడం అయితే జరిగింది. దీనికి ఇంజన్లో అయితే సౌండ్ వస్తుంది, అలాగే బాడీ వర్క్లు కూడా ఉన్నాయి. ఇంజన్లో మనం ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఏదేది ప్రాబ్లం ఉంది అని క్లారిటీగా చెక్ చేసుకుంటూ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే హెడ్కి బోర్కి మధ్యలో వచ్చేసి ఆయిల్ లీకేజ్ కూడా వస్తుంది. అది కూడా ఎందువల్ల వస్తుంది అని చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ నేను టెన్ సైజ్ బోల్టాలు అయితే టైట్ చేస్తున్నా, అవైతే టైట్ కాలేదు, రౌండ్గా అయితే తిరుగుతున్నాయి. అందువలన మనకి హెడ్ గ్యాస్కెట్ నుంచి వచ్చేసి ఆయిల్ అనేది లీక్ అవుతుంది. అలాగే ర్యాకర్స్ కూడా మనం గమనించుకోవడం అయితే జరుగుతుంది. సౌండ్ అనేది ఇంజన్లో వస్తుంది. ర్యాకర్స్ ఎలా ఉన్నాయని కూడా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పాను కదా ఇందాక అవి స్లిప్ అయిపోయాయని. లోపల మీరు చూసారంటే ఆ డై అనేది దాంతోపాటు అతుక్కొని వచ్చింది. అలాగే ఇక్కడ ర్యాకర్స్ కూడా చెక్ చేసుకోవడం అయితే జరుగుతుంది. సెంటర్ ప్లే అయితే ఉన్నాయి. సెంటర్ ప్లే ఉన్నాయంటే సౌండ్ అయితే వస్తుంది. మనకి హెడ్ కూడా పూర్తిగా బ్లాక్ అయిపోయి అయితే కనిపిస్తుంది. బైక్ మనం ఒక ట్వంటీ మీద ఆర్పిఎం ఇవ్వగానే వైట్ స్మోక్ కూడా వస్తుంది. మనం పిస్టన్ రింగ్స్ కూడా గమనించుకోవడం అయితే జరుగుతుంది. లోపల థ్రెడ్డింగ్స్ అయితే పోయాయి. మనకి ఇవి పోవడం వల్ల మనకి హెడ్ గ్యాస్కెట్ నుంచి ఆయిల్ అనేది లీకేజ్ అవుతూ ఉంది. ఇంజన్ అయితే ఓపెన్ చేసాం. పార్ట్ టూ వీడియో రేపు అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్.